గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ హైదరాబాద్లో మన horticulture show 16th horticulture show జరుగుతుంది ఈ రోజు నుంచి 2nd వరకు. శ్రీనివాసరెడ్డి గారు మాకు ఎప్పటి నుంచో బాగా పరిచయం, ఈ ఛానల్ నుంచి 10 ఏళ్ల పరిచయం. సో ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే చెప్పబోయేది ఏంటంటే లక్ష్మణ్ ఫల్ అనే ఒక ఫ్రూట్ అండి, ఒక అననోసి ఫ్యామిలీ అనమాట. రామ్ఫల్, లక్ష్మణ్ ఫల్, సీతాఫల్, హనుమాన్ ఫల్, ఈ నాలుగు. లక్ష్మణ్ ఫల్లో ఏంటంటే క్యాన్సర్ కణాలని స్ప్రెడ్ కాకుండా ఒకే చోట ఉంచే ఫ్రూట్ అనమాట ఇది లక్ష్మణ్ ఫల్. దాని యొక్క జ్యూసు, దాని యొక్క పల్పు, దాని యొక్క లీవ్స్, కషాయము, వీటితోటి బాడీలో ఉన్న క్యాన్సర్ కణాలని కొరుక్కు తినేస్తుంది అనమాట. అది పెస్టరింగ్ అంటారు. ఆకుల్ని పురుగు ఎలా కొరుక్కు తింటుంది ఆ టైపులో పెస్టరింగ్ అనమాట, అది చేస్తుంది అనమాట. నాలుగో స్టేజ్లో ఉన్న క్యాన్సర్ వాళ్ళు మూడో స్టేజ్కి, 3 వాళ్ళు 2, 2 వాళ్ళు 1కి రావడానికి చాలా ఉపయోగపడే ఈ యొక్క లక్ష్మణ్ ఫల్, ఇంగ్లీష్లో సోర్స్ ఆప్ అంటారు అనమాట ఇది. ఈ యొక్క సోర్స్ ఆప్ని మనము ఇక్కడ ఈరోజు 500 మొక్కలు పెట్టడం జరిగింది మన C5 and C6 స్టాల్లో. ఎందుకంటే ఈ యొక్క ప్రతి సంవత్సరము 25 నుంచి 30% ఇంక్రీజ్ అవుతూ ఉంది క్యాన్సర్ పేషెంట్లు, మ్యాలిగ్నెన్సీ అనమాట. అంటే ఇది ర్యాపిడ్ గ్రోత్, మనకి తెలియదు ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఒక్కొక్కసారి ఆల్ ఆఫ్ సడన్ థర్డ్ ఫోర్త్ స్టేజ్లోకి వెళ్ళిపోతాం అనమాట. అందుకని ప్రికాషనరీ మెథడ్లో ఇది వాడటము ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా వాడటం వల్ల ఏంటంటే మన యొక్క లైఫ్ స్పాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. దాంతోపాటే నల్ల పసుపు అనమాట, బ్లాక్ హల్దీ అంటారు, అది కూడా చాలా very important. Highest curcumin value ఎక్కువ ఎక్కువ ఉంటుంది, నార్త్ ఈస్ట్లో ఉంటాయన్నమాట. మన దగ్గర దుగ్గిరాల, ఆర్మూరు, ఇక్కడ అక్కడ కేరళ, తమిళనాడులో పసుపులు ఉంటాయి. ఈ యొక్క నార్త్ ఈస్ట్ పసుపుల్లో హైయెస్ట్ కుర్కుమిన్ వాల్యూ ఉంటుంది. దాంట్లో కూడా దానివల్ల ఏంటంటే బాడీకి చాలా ఉపయోగపడే ఇవన్నీ దాంట్లో ఉంటాయి కాబట్టి క్యాన్సర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. రోగ నిరోధక శక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మొక్క ప్లాంట్కి కింద ఎరువు ఎంత ముఖ్యమో మొక్కకి, అలాగే మనిషికి ఇది యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది పెంచడానికి నల్ల పసుపు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ నల్ల పసుపు ఈ యొక్క దీని యొక్క ఈ రెండుటి వల్ల మనకి క్యాన్సర్ని చాలా వరకు 100కి 90% వరకు తగ్గించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ యొక్క మా స్టాల్లో ఇంకా అదే కాకుండా 50 రకాల మామిడి మొక్కలు కూడా పెట్టాము. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉన్నా కూడా చూడొచ్చు. ఆకాకరకాయ కూడా ఉన్నదన్నమాట ఈసారి మా దగ్గర. ఆకాకరకాయ మేల్ ఫీమేల్ రెండు ఉండాలి పోలనైజేషన్కి. పోలనైజేషన్ మేల్ ఫీమేల్ ఉంటే ఉంటుందన్నమాట. ఈ ఆకాకరకాయ తెలుసు అందరికీ, బోడకాకరకాయ చాలా అంటారు. మేల్ ఫీమేల్ మేమే దీన్ని తయారు చేసి డెవలప్ చేసి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ ఆర్గానిక్వే.
మ్యాంగో కూడా ఆర్గానిక్ కొమ్మలు కట్ చేసి గ్రాఫ్ట్ చేసి దాంతో ఇక్కడ ఈ స్టోవ్లో పెట్టడం జరిగిందనమాట. సో thanks అండి శ్రీనివాసరెడ్డి గారు. Contact number my Organics. నా స్లోగనే అండి, 2010లో స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నా slogan eat organic, grow organic, spread organic. Organic తినండి, ఆర్గానిక్ పెంచండి, ఆర్గానిక్ గురించి చెప్పండి. సో ఇలా చేయటం వల్ల అవుతుంది. నా కాంటాక్ట్ నెంబర్ ఏంటంటే 9246719255. Thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.